అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో సంబరాలు అంబరాన్నంటాయి. రాజంపేట జిల్లా సాధనకై జేఏసీ, ఈజేఏసీగా ఏర్పడి పార్టీలకు అతీతంగా రిలే నిరాహార దీక్షలు, ఒకవైపు ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు, దేవత రూపంలో వేషధారణ, మానవహారం తదితర రూపంలో పద్దెనిమిది రోజుల పాటు నిరసన తెలియజేశారు. స్పందించిన కూటమి ప్రభుత్వం రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపడంతో అంబరాన్ని అంటిన సంబరాలుగా బాణాసంచా పేల్చి రంగులు చల్లుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకున్నారు. గోవిందా గోవిందా అంటూ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు తాతంశెట్టి నాగేంద్ర మాట్లాడుతూ మా మొర ఆలకించినందుకు జేఏసీ తరపున ప్రభుత్వానికి పాదాభివందనం తెలియజేశారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రైల్వే కోడూరు ప్రజల తరఫున చేతులు జోడించి నమస్కరిస్తున్నాం సార్. మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే గత పద్దెనిమిది రోజుల నుంచి ఇక్కడ కార్మిక, కర్షక, రైతు, శ్రామిక మొత్తం అన్ని సంఘాల వాళ్ళు మూకుమ్మడిగా ఒక్కసాటిగా వచ్చి జేఏసీగా ఏర్పడి మరియు ఎడ్యుకేషనల్ జేఏసీ కరస్పాండెంట్లు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి అందరినీ మించి ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులు కంఠ నరాలు తెగిపడేలా we want justice అని చెప్పి అన్నమయ్య కీర్తనలతో వాళ్ళు ప్రదర్శిస్తే సాక్షాత్తు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈరోజు ఆయన పాదాల చెంతకు మంగ దగ్గర తీసుకున్నారు. ఆయన పాదాల దగ్గరికి మమ్మల్ని చేర్చిన దేవుళ్ళు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీజీ గారు. వీళ్ళు ఏంటంటే ఎంత గొప్పగా ఎన్డీ ఎన్డీఏ గవర్నమెంట్ స్వీకరించిందంటే రైల్వే కోడూరు భౌగోళికంగా నిజమే కదా, నూట యాభై కిలోమీటర్లు ఎలా అని చెప్పి ఈరోజు క్యాబినెట్లో మమ్మల్ని వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు చేర్చారు. ఇంకో మాట చెప్తున్నాం సార్, రైల్వే కోడూరు ఎన్డీఏ విజయం మీరు మీకు గత ఎన్నికల్లో గెలిపించాం. ఇంతకు మించి రిటర్న్ గిఫ్ట్ త్రిబుల్ మెజారిటీతో రైల్వే కోడూరులో మళ్ళీ మేము ఎన్డీఏ కూటమి అభ్యర్థిని మీకు రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Koduru చరిత్రలో ఒక ముగింపు లేని అధ్యాయం. ఎందుకంటే నలభై సంవత్సరాల సుదీర్ఘ రైల్వే కోడూరు ప్రజల ఆకాంక్ష ఈరోజు నెరవేరింది. గత పద్దెనిమిది రోజులుగా మేము చేస్తున్న ఈ దీక్షలకు అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇట్లా పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించి, అయ్యా మమ్మల్ని అన్నమయ్య భక్తుడైన అన్నమయ్య దగ్గర చేర్చమంటే భగవంతుడైన తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర చేర్చారు. వాళ్ళకి జీవితకాలం రుణపడి ఉంటుంది రైల్వే కోడూరు నియోజకవర్గం అని తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించి మమ్మల్ని తిరుపతిలో చేర్చిన.
ధన్యవాదాలు తెలియజేస్తాం.
అయితే గతం ప్రభుత్వాలు చేసిన అవకతవకలను సరిచేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో చెప్పారు బాబు గారు. ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు భక్తుడు పాదాల చెంత చేర్చమంటే భగవంతుడు చెంతకు చేర్చినటువంటి మహనీయులు నిజంగా చంద్రబాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మహి మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి ఇంకొక నాలుగు దఫాలు ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయాల్సిన పనిచేస్తుందని చెప్పేసి అని ప్రగాఢమైన విశ్వాసంతో చంద్రబాబు గారికి మరీ మరీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం రైల్వే కోడూరు ప్రజలందరి తరపున. ధన్యవాదాలు.
ఆనందమైన రోజు, సువర్ణ అక్షరాలతో రైల్వే కోడూరు ప్రజలు లిఖించిన రోజు. మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు ఎంతో హర్షిస్తున్నారు. మనకు ఒక్క రోజు ముందే వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. అన్నమయ్య గారిని ప్రార్థిస్తే ఉదయ ఘాట్ రోడ్లు అంటే మనకు ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు తీసుకెళ్లాడు. సో ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ప్రజల తరపున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా కోటి ప్రజలకు కూడా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.